ఎండాకాలం మండే ఎండలకు చల్లని చెరుకు రసం తాగాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎందుకంటే ఇది అందరికీ అందుబాటులో ఉండేది. ఈ చెరుకు రసం వేసవి తాపాన్ని తగ్గించడమే కాకుండా దాహాన్ని కూడా తీర్చుతుంది. ఇది ప్రకృతి ప్రసాదించిన స్వచ్ఛమైన ఆహారం. చెరుకు గడలను నమిలి తినడం కంటే చెరుకుతో తీసిన రసాన్ని తాగడానికే ఎక్కువ మంది ఇష్టపడతారు. ఈ చెరుకు రసంలో ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో పోషకాలు ఉండటమే కాకుండా పలు ఆరోగ్య సమస్యలకు దివ్య ఔషధంగా కూడా పనిచేస్తోంది. ముఖ్యంగా ఈ చెరుకులో ఉండే పొటాషియం, కాల్షియం, జింక్, మెగ్నీషియం పళ్ళు, ఎముకల దృఢత్వానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇందులో ఉండే విటమిన్ సి రోగనిరోధక శక్తిని పెంపొందించుకునేందుకు ఉపకరిస్తుంది. అయితే సహజ సిద్ధంగా లభించే ఈ చెరుకు వేసవి కాలంలో కొందరికి ఉపాధిని కూడా కల్పిస్తోంది. వేసవి తాపాన్ని తగ్గించుకునేందుకు ప్రజలు కూడా ఈ చెరుకు రసాన్ని స్వీకరిస్తున్నారు. కొందరు వేసవిలో ప్రత్యేకంగా దుకాణాలు ఏర్పాటు చేసి ఈ చెరుకు రసాన్ని అప్పటికప్పుడు తయారు చేసి విక్రయిస్తూ ఉపాధి పొందుతున్నారు. ముఖ్యంగా ప్రధాన రహదారులకు ఇరువైపులా పలు చోట్ల చెరుకు రసం దుకాణాలు వెలిశాయి. మరోవైపు పట్టణాల్లోనైతే ఏడాది పొడవునా ఈ చెరుకు రసం అందుబాటులో ఉంటోంది. ఉమ్మడి Adilabad జిల్లాలో పలుచోట్ల రైతులు చెరుకును పండించడమే కాకుండా వారి చెరుకు తోట పక్కనే రసం తీసే మిషన్ను ఏర్పాటు చేసి ఆ దారి వెంట వచ్చిపోయే వారికి అప్పటికప్పుడు తాజాగా చెరుకు రసం తీసి ఇచ్చి వారి దాహార్తిని తీర్చుతున్నారు. తద్వారా వారు కూడా కొంత ఉపాధిని పొందుతున్నారు. Adilabad నుండి ఉట్నూరు, ఉట్నూరు నుండి కొమరంభీం ఆసిఫాబాద్ వెళ్లే దారి మధ్యలో పలుచోట్ల చెరుకు తోటలున్నాయి. అక్కడే చెరుకు రసం తీసి విక్రయిస్తున్నారు. అయితే ఈ చెరుకు రసం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను గురించి Adilabadకు చెందిన ఆయుర్వేద వైద్యుడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ జక్కుల నరేందర్ News18కు వివరించారు. ఈ చెరుకులో రెండు రకాలు ఉంటాయని తెలిపారు. అంతేకాకుండా కాలేయం, కిడ్నీ సంబంధ వ్యాధులకు కూడా ఔషధంగా పనిచేస్తుందని పేర్కొన్నారు. కనీసం ఒక గ్లాస్ చెరుకు రసం తీసుకున్నా ఆరోగ్యానికి మేలు జరుగుతుందని తెలిపారు.
చెరుకు అనేది రెండు రకాలుగా లభ్యమవుతుంది మార్కెట్లో. ఒకటి బెల్లం చెరుకు, రెండవది పంచదార చెరుకు అని రెండు రకాలుగా లభ్యమవుతుంది. దీంట్లో బెల్లం చెరుకు అనేటువంటిది దాని యొక్క రసం అనేటువంటిది అత్యంత ఉపయోగకరంగా ఉంటుంది. ఈ చెరుకు రసం తాగడం వల్ల మనకు చాలా ప్రయోజనాలు అనేటువంటివి ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా జీర్ణ వ్యవస్థ యొక్క ఎంజైములను, జీర్ణ రసాలను ప్రేరేపించి జీర్ణక్రియను సరిగా జరగడంలో చెరుకు రసం అనేటువంటిది ఉపయోగపడుతుంది. అదేవిధంగా మనము కాలేయ వ్యాధిగ్రస్తులు, జాండిస్, కాలేయంలో కొవ్వు పేరుకపోవడము మొదలైనటువంటి కాలేయ సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నట్లయితే కాలేయం యొక్క పనితీరును మెరుగుపరచడానికి కూడా చెరుకు రసం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ చెరుకు రసంలో ముఖ్యంగా vitamin A, B1, B2, B3, B6, calcium, phosphorus, magnesium, iron అనేటువంటివి పుష్టిగా దొరుకుతాయి. ఈ కాల్షియం అనేటువంటిది ఎక్కువగా ఉండడం వల్ల ముసలితనంలో మనకు ఎముకలు పొలుసువారిపోవడము, అంటే ఎముకల యొక్క దృఢత్వం తగ్గడము మొదలైనటువంటి సమస్యల నుంచి మనము బయటపడి ఎముకల యొక్క దృఢత్వానికి ఇది ఉపయోగపడుతుంది. దీంట్లో కాల్షియం అనేటువంటిది ఉండడం వల్ల మనకు దంతాలు అనేటువంటివి దృఢంగా ఉంటుంది. చెరుకు రసం తాగడం వల్ల నోటిలో దుర్వాసన, నోటి పొక్కులు మొదలైనటువంటివి రాకుండా మనము చూసుకోవచ్చు. ఈ చెరుకు రసము ముఖ్యంగా ఈ పెళ్లి కాని యువతి యువకుల వాళ్ళ యొక్క చర్మ సౌందర్యాన్ని పెంపొందించడానికి కూడా ఇది అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ఈ చెరుకు రసాన్ని మనము తాగడం వల్ల ఇది సుఖ విరేచనకారిగా పనిచేయడం వల్ల మనము పైల్స్ లేదా అర్శమొలలు దీని నుండి మనం బారిన పడకుండా ఈ చెరుకు రసం అనేటువంటిది ఉపయోగపడుతుంది. ఈ చెరుకు రసంలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేటువంటివి ఎక్కువగా ఉండడం వల్ల రోగనిరోధక శక్తి అనేటువంటిది మన శరీరానికి పెంపొందించడంలో కూడా ఉపయోగపడుతుంది.